రైట్, ఇక సమరానికి సిద్ధం. ఎస్, ఏపీలో ఎన్నికలకు ఇంకా 75 రోజులే టైం ఉంది. ఇప్పటి వరకు అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జీల ఎంపికలో తలమునకలైన వైసీపీ ఇప్పుడు సిద్ధం పేరుతో ఎన్నికల రణరంగంలోకి దూకుతోంది. కాసేపట్లో ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల శంఖం పూరించబోతున్నారు జగన్.
భీమిలి సమీపంలోని సంగివలస జంక్షన్ దగ్గర వైసీపీ భారీ సభను ఏర్పాటు చేసింది. సభను మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాము. జగన్ సభా ప్రాంగణానికి చేరుకున్న దృశ్యాలు మీరు లైవ్లో చూస్తున్నారు. ఇంకా సేపట్లో ఎన్నికలకు సిద్ధం నినాదాన్ని వినిపిస్తూ వైసీపీ శంఖారావాన్ని పూరించబోతోంది. ఎన్నికలకు వైసీపీ సిద్ధమంటోంది. ప్రజలు కూడా మరోసారి తమను గెలిపించేందుకు సిద్ధంగా ఉండాలని కోరబోతోంది.
ప్రచారంలో భాగంగా వైసీపీ భారీ ఎత్తున సిద్ధం హోర్డింగుల్ని జిల్లాల్లో ఏర్పాటు చేస్తోంది. మనం ఉదయం నుంచి చూస్తున్నాం. అదేవిధంగా సిద్ధం అంటూ కరపత్రాల్ని కూడా ప్రజలకు పంచుతోంది. ఈ సభకు ఉత్తరాంధ్రలోని 34 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి వైసీపీ కార్యకర్తలు తరలి వచ్చారు, ఇంకా వస్తున్నారు కూడా. 3 లక్షల మందికి పైగా వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు నేతలంతా. రైట్, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభా వేదికకి చేరుకుంటున్న దృశ్యం మనం చూస్తున్నాం. అక్కడున్న వారందరికీ అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్నారు. సో ఒక భారీ ఎత్తున ఏర్పాట్లయితే జరిగాయని మనం క్లియర్గా డ్రోన్ షాట్లో మనకు క్లియర్గా కనిపిస్తోంది. ఇక్కడ నుంచే ఎన్నికల శంఖారావం పూరించబోతోంది కాబట్టి వైసీపీ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. జగన్ అందరికీ అభివాదం చేస్తూ సభా వేదిక మీదకి వస్తుందాన్ని మనం చూస్తున్నాం.
సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. దయించి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మరి మీ అందరూ ఎప్పుడెప్పుడు ఎదురు చూసిన ముఖ్యమంత్రి గారు మీ ముందుకొచ్చి ప్రజానీకానికి ప్రతి సమస్య తెలుసుకొని నేనున్నాను, మీ అందరూ సిద్ధంగా ఉన్నారని ఒక పద్ధతినిచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. మనందరికీ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఎవరు సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా మీకందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేరంటూ జై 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 జగనంటూ సై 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 సాగారే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీ దశలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే పదము.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
మరి మీ అందరికీ ఈ జనాభా చూసి మరి ఒక సముద్రం ఉప్పొంగినా మీ అందరూ మీ ప్లేసుల్లో మీరు కూర్చుంటే మీ సమస్యలు తీర్చడానికి మీ ముందుకు ముఖ్యమంత్రి గారు వస్తారు. ఇప్పుడు మన భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు అవంతి శ్రీనివాస్ గారు మాట్లాడతారు. దాని తర్వాత ముఖ్యమంత్రి గారు మాట్లాడి మీ ముందుకు వస్తారని.
ఓకే, సభకి నమస్కారం. ఒకసారి గట్టిగా అందరూ జై జగన్, జై జగన్, జై జగన్, రావాలి జగన్, రావాలి జగన్, రావాలి జగన్, రావాలి జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.